లైవ్ షార్ట్ లైవ్ షేర్ అవుతుందా? లైవ్ వస్తుందా అండి? లైవ్ వినిపిస్తుందా? వాయిస్ వస్తుందా? నాకేం అర్థం కాలేదు. ఒక్క నిమిషం. హాయ్, ఓకే, నాకు వాయిస్ వస్తుంది. హాయ్ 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 అండి. హాయ్ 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 అండి. బాగున్నారా? అందరూ బాగున్నారా? చంద్రబోస్ గారు హాయ్, శివకుమార్ గారు hi, hi brother, Anusha hi అండి, సురేష్ గారు హాయ్, శ్రీ హాయ్, మహేష్ మీసేవ హాయ్, హాయ్ అండి, హలో హాయ్ బ్రదర్. నాకు సిఎస్సి సెంటర్ ఉంది, నాకు ఆధార్ సర్వీస్ కావాలి, ప్రొసీజర్ చెప్తారా? సిఎస్సి సెంటర్ ఉన్న వాళ్ళకి అవును రీసౌండ్ వస్తుంది. సో సిఎస్సి సెంటర్ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ మీకు ఇప్పుడు యూసీఎల్ కానీ శిశు ఆధార్ కానీ ఇస్తున్నారు చూడండి. కొంచెం ఇన్సూరెన్స్ టార్గెట్ చేయాల్సి వస్తుంది. సో లాస్ట్ మంత్ ఏంటంటే 60,000 అలా ఏదో టార్గెట్ పెట్టున్నారు. మీ డిఎంతో ఒకసారి మాట్లాడాలంటే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. సో ప్రస్తుతానికైతే 30,000 అయితే చేస్తున్నారు దాన్ని. కొంతమంది సర్వీసులు బాగా చేస్తూ యాక్టివ్గా ఉన్న వారికైతే కొంచెం ఈజీగా ఇస్తున్నారు. సో చూడండి ఒకసారి షార్ట్ లిస్ట్ గ్రూప్స్లో కూడా అందరినీ కూడా యాడ్ చేసి ఇస్తున్నారు. ఇంకా ఇంకా లైవ్ కాన్సెప్ట్ అనుష లైవ్ చాలా రోజులు అయిందండి, చాలా రోజులు నాకు తెలిసి ఇంచుమించు సంవత్సరం పైన అవుతుంటుంది నేను లైవ్లోకి వచ్చి. వాట్సాప్లో చూస్తుంటే 15,000 మంది పైగా ఉన్నాయి. ఒక 1 వీక్గా రిప్లై ఇవ్వలే కదా, సో కొంచెం పర్సనల్ వర్క్స్ వల్ల కొన్ని కొన్ని కారణాల వల్ల లైవ్ రిప్లైలు ఇవ్వలేకపోయాయి ఎక్కువగా. సో దానివల్ల ఒకసారి లైవ్ కండక్ట్ చేసేసి తర్వాత నుంచి వర్క్ స్టార్ట్ చేద్దాము అని చెప్పి ఉద్దేశంతో లైవ్ కండక్ట్ చేయడానికి ముఖ్య కారణం అండి, అంతే. హాయ్ అండి సాయి కుమార్ గారు, హాయ్ మహేష్ గారు, హాయ్ రాము గారు, హాయ్ అండి. హాయ్ సార్, ఢిల్లీ limit cross work start now అవుతున్నాయి, బట్ లిమిట్ క్రాస్ వర్క్ అయితే చేస్తున్నాం. సో దానికి సంబంధించి వీడియో కూడా ఒకటి ప్రొసీజర్ అంతా కూడా నేను వీడియో స్టార్ట్ పెడతానండి. ఇవాళ కానీ రేపు కానీ షెడ్యూల్ రిలీజ్ చేస్తాను. ప్రొసీజర్ మొత్తం ఎలా ఫాలో అవ్వాలి, లిమిట్ క్రాస్ అయితే ఏమేమి డాక్యుమెంట్స్ మనం సబ్మిట్ చేయాలి, ఒకవేళ డాక్యుమెంట్స్ కూడా మన దగ్గర ఏం లేవు ఆ డాక్యుమెంట్స్ మనం ఎలా సంపాదించాలి, లీగల్ మెథడ్తో దాన్ని సంపాదించాల్సి వస్తుంది. సో దానికోసం మనం ఒక అడ్వకేట్తో కూడా మాట్లాడుతున్నాం. సో ప్రొసీజర్ అంతా కూడా చాలా ఈజీగా, ఎందుకంటే మన ఛానల్ తరపున ఇక్కడ నుంచి సర్వీసులు అందించాలా, రెగ్యులర్గా అందరికీ కూడా అందించాలని చెప్పేసి కొంత సపోర్ట్ తీసుకుంటున్నాను అందరితో కూడా. చాలామంది ఇన్ని రోజులు నేను చాలామందితో మాట్లాడున్నాం కదా, సో దాంట్లో కొంతమంది బెస్ట్ అనుకున్న వాళ్ళతో కొంతమంది సపోర్ట్ తీసుకొని వాళ్ళ తరపున కూడా గతంలో చేసిన మిస్టేక్స్ మళ్ళీ చేయకుండా, ఎందుకంటే కొంతమంది లాస్ట్ టైం కొంత కో యూట్యూబర్స్తో కొలాబరేట్ అయ్యి వాళ్ళ ద్వారా సర్వీస్ చేద్దామని చూసా. సో వాళ్ళు చేసిన కొన్ని ఫ్రాడ్స్ వల్ల ఆ ప్రయత్నం మళ్ళీ చేయదలుచుకోవాలా, మన వాళ్ళతోనే కొంత మాట్లాడుకొని చేద్దామనేసి ప్రయత్నం చేస్తున్నా. సో బెస్ట్ సర్వీసులు ప్రతి ఒక్క సర్వీస్ కూడా మనం ఇంకా స్టార్ట్ చేస్తున్నాం. సో వీడియోస్ ఈ లైవ్స్ అనేది అప్పుడప్పుడు కొంచెం వస్తాయి, రాకపోవచ్చేమో, కానీ సర్వీస్ అనేది రెగ్యులర్గా ఉంటాయండి. సో రిప్లైలు కొంచెం లేట్ అవుతాయి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. వాట్సాప్లో మనం ఇచ్చే రిప్లై ఏంటంటే కొంత లేట్ అవుతుంది, ఎందుకంటే మనం <laughs> ఇది ఆటోమేటిక్ సిస్టమ్ రిప్లై ఇచ్చేది కాదు కదా. కంపల్సరీ నేను మీకు చూడాలి, చూసి ఆ ప్రాబ్లం ఏంటో అనేది మీకు నేను రిప్లై ఇవ్వాలి కదా, ప్రతి ఒక్కరికి ఇవ్వాలి కదా. ఇంచుమించు 15,000 పైగా రిప్లైలు ఇవ్వాలి నేను ఈ మధ్య కాలంగానే. ఒక 1 వీక్గా నేను ఎవరికి రిప్లై ఇవ్వకపోవడం వల్ల ఒక 15,000 మంది పైగా ఉన్నాయి మెసేజెస్. సో దానివల్ల ఒకసారి లైవ్ కండక్ట్ చేసి అందరితో మాట్లాడదామని చెప్పి ఈ లైవ్ కండక్ట్ చేయడం కారణం. ఓకేనా? నాకు సిఎస్ సెంటర్ ఉంది, నాకు ప్రొఫెసర్ ఓకే, మీ హెల్త్ ఓకే, నా పిఆర్ ఎంటర్టైన్మెంట్స్ పర్లేదు బ్రదర్, ఓకే అంటే ఓకే, ప్రస్తుతానికైతే ఓకే, ముందు కన్నా బెటర్ అని చెప్పగలుగుతా. చెప్తా, ఇంత ముందు పడిన ఇబ్బంది కన్నా ఇప్పుడు కొంచెం బెటర్. ఇంకా అనంతపూర్ ఈ స్టాంప్ స్టేషనరీ ప్రాబ్లం ఉంది, ఎలా రవీస్తో మాట్లాడాను, అందుకు మా పైన రెవెన్యూ స్టార్ట్ ఓకే, ఈ స్టాంప్స్ గురించి నేను చెప్తాను. నేను రెగ్యులర్గా వీడియో స్టార్ట్ చేస్తానండి. సో దానికి సంబంధించి సిఎస్సికి సంబంధించి ఒక సపరేట్గా ఛానల్లో పెడదామా, లేదంటే మన YOKSHA ‘S ఛానల్లోనే కండక్ట్ చేద్దామా అనేది కూడా ఈరోజు మీకు నేనుతో కంటాక్ట్ అయ్యే కూడా, అలాగే మీ సలహాలు కూడా తీసుకుందామని చెప్పి ఈ లైవ్ చేయడానికి కారణము. సో ఈరోజు మాట్లాడదాం. ఒక లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. అలాగే మీరేమైనా నాకు సలహాలు ఇవ్వాలంటే ప్లీజ్ ఈరోజు ఇచ్చారంటే, మన దగ్గర రెడ్ బుక్ లేకపోయినా ఒక బ్రౌన్ బుక్ ఉంది, దీనిలో మనం నోట్ చేసుకుంటాం కంపల్సరీగా. ఈరోజు మీ సలహాలు అన్నీ తీసుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరి దగ్గర మనం ఏం చేద్దాం, ఎలా చేద్దాం అనేది ఫాలో అవుతాను. ఓకేనా? హెల్త్ అయితే పర్వాలేదండి, చెప్తున్నా కదా, కొంచెం పర్వాలా. My name is Kuruva Srinivasulu హిజ్జములు go Telangana state sir. Hi అండి, హాయ్ శ్రీను గారు. Thank you so much for your reply. Welcome. I want Aadhaar service sir. ఖచ్చితంగా వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి. అలాగే నేను చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లాస్ట్ వీడియోలో కట్ చెప్పా, దయచేసి మనకి వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్స్ ఓన్లీ మనకి ఓన్లీ వచ్చి సింగిలే ఉన్నాయండి, మనకి ఏం గ్రూప్స్ లేవు, సరేనా? ఓన్లీ ఛానల్స్ మాత్రమే ఉన్నాయి. దయచేసి వేరే గ్రూప్స్లో ఏమైనా జాయిన్ అయ్యేటంటే దానికి నాకు సంబంధం లేదు. అలాగే మన ఛానల్లో మేము లిమిట్ క్లాస్కి సర్వీసులు చేస్తాము, మేము ఆధార్ సర్వీసులు చేస్తాము, లేదా మీకు ఇంకేదైనా మీరేదైనా సమస్య సంబంధించిన కామెంట్ చేస్తే దాని కింద నేను కాకుండా వేరే వాళ్ళు ఎవరన్నా కామెంట్ చేసి మేము చేస్తామని చెప్పి మీరు వాళ్ళతో అప్రోచ్ అయ్యి చేసుకున్న డబ్బులు మీరు పోగొట్టుకున్న దానికి నాకు ఎటువంటి సంబంధం లేదండి. అది ఇంతకు ముందే చెప్పాను, చాలామంది చెప్పా అలా చేయొద్దండి అని. మ్యాక్సిమం నేను అలాంటి కామెంట్స్ని బ్లాక్ చేస్తూ వస్తున్నా, కానీ వాళ్ళని కంట్రోల్ చేయలేకపోతున్నాం, విపరీతంగా వస్తున్నాయి అవన్నీ కూడా. సో మీరే అలర్ట్గా ఉండాలి, ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా సురేష్ చిట్ట గారు హాయ్, హాయ్ అండి, బాగున్నారా? మీతో మాట్లాడతా సరేనా? నేను ఖచ్చితంగా మాట్లాడతాను, నాకు చెప్పారు మా వైపు నిన్న చెప్పింది. సో నేను మీతో మాట్లాడతాను, నేను మళ్ళీ కాల్ లైవ్ అని అయిపోయినాక ఒకసారి కాల్ చేస్తాను. ఇంకొకటి, నేను గతంలో ఇచ్చిన నెంబర్స్ ఏదైతే ఉన్నాయో ఆ నెంబర్స్ అన్నీ కూడా మీ దగ్గర ఉన్న ఉంటే డిలీట్ చేసేసండి. అది ప్రస్తుతానికి ఫ్యామిలీస్ దగ్గర ఉంటున్నాయి ఆ నెంబర్స్ అన్నీ కూడా. సో నేను అది యూజ్ చేయడం లేదు. నేను యూజ్ చేసేది ఒకటే ఒకటి 9000299530 మన యూట్యూబ్ నెంబర్, అది ఒక్కటే యూజ్ చేస్తా. సో ఖచ్చితంగా నేను కాల్స్ అయితే అటెంప్ట్ చేయనండి సీరియస్, ఎందుకంటే వాట్సాప్లోనే రిప్లై ఇవ్వలేక ఇవాళ లైవ్ కండక్ట్ చేశా. ఎందుకంటే కొన్ని వేలల్లో మెసేజ్లు వస్తున్నాయి. అదే నేను కాల్స్ అనేది నేను ఆన్ చేశాను అనుకోండి, కాల్ సెంటర్ కన్నా దారుణంగా వస్తాయి. సో మనం మాట్లాడలేం కదా, మనం ఉన్న పరిస్థితిలో మనం ఆ కాల్స్ అయితే మాట్లాడలేం. నార్మల్గా ఉండే కండిషన్ అయితే మనకి కాల్స్ మాట్లాడగలుగుతా, ఏదైనా చేయగలుగుతా, బట్ మనం ఆ కండిషన్స్లో లేము. బట్ ఖచ్చితంగా వాట్సాప్లో రిప్లై ఇచ్చేదానికి ఒకరికి ఇద్దరు ముగ్గురు హెల్ప్ తీసుకొని రిప్లై ఇచ్చేదానికి ట్రై చేస్తున్నాం, కానీ కాల్స్ అయితే మాట్లాడలేను. ఎమర్జెన్సీ అయితే నేనే మీకు కాల్ చేస్తాను. మీకు ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంటే మీరు పెట్టే మెసేజ్ హాయ్ బాయ్ కాకుండా మీరు ఏదైనా సమస్య అడుగుతారు కదా, దానికి సంబంధించి మీకు మెసేజ్లోనే రిప్లై ఇస్తే ఓకే. కాని పరిస్థితుల్లో ఏదంటే కాల్ చేయాలంటే నేనే మీకు వాట్సాప్ కాల్ చేస్తాను, ఓకేనా? ఒకటి సార్ ఇద్దరు దుబాయ్లో ఉంది వచ్చారు, వాళ్ళకి ఆధార్ కార్డు లేదు, ఇప్పుడు చేసుకోవాలంటే కుదరడం లేదు, ఎలా అప్లై చేసుకోవాలి? దానికి సంబంధించిన వీడియో కూడా చేసా. సో దానికి సంబంధించి మనం ఒక గెజెట్ లెటర్ పెట్టినా కూడా యాక్సెప్ట్ అవుతుంది. ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండా బయట వాళ్ళు, సో ఇండియన్ సిటిజన్ అయ్యి ఉంటే వాళ్ళకి సిటిజన్షిప్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు చేసుకోవచ్చు. ఇక్కడ సిటిజన్షిప్ కోసం ఓటర్ కార్డు ఏమి ప్రూఫ్స్ లేకపోయినా కూడా వాళ్ళు ఇక్కడ వాళ్ళనేసి మనం ఒక రెవెన్యూ నుంచి ఒక నిర్ధారణకు సంబంధించి సర్టిఫికేట్ తీసుకోవచ్చు. అది ఎలా ఏంటంటే కూడా ప్రీవియస్గా నేను వీడియోస్ చేసా, మళ్ళీ స్టార్ట్ చేస్తాను. లేదు మీరు నాతో కాంటాక్ట్ అవ్వండి, మనం కూడా సర్వీస్ చేస్తున్నాం, ఆధార్ సర్వీస్ అన్నీ కూడా చేస్తున్నాం, మనం కూడా చేయించడానికి ట్రై చేస్తాము, కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? So Kamesh tribal box, hi hi brother, బాగున్నారా? సో చాలా రోజుల తర్వాత చూస్తున్నా, మీరు ఇంతకుముందు కూడా ఒకసారి కామెంట్ చేస్తున్నారు, సో చూశాను. అన్న అప్డేట్కి 100 రూపీస్ స్టాంప్ అడిగితే 10 రూపీస్ స్టాంపు సరిపోతుందా? దేనికోసం? ఇప్పుడు పాన్ కార్డ్ సరెండర్కి అయితే 100 రూపీస్ స్టాంపే కంపల్సరీ కావాలి. I want CSID. CSID apply చేయండి, వస్తున్నాయి కదా, ఇస్తున్నారు కదా, ఇప్పుడు కొంచెం లేట్ అవుతున్నాయి. మీరు అప్లై చేయండి, మళ్ళీ పర్సనల్గా నాతో కాంటాక్ట్ అవ్వండి, మన సైడ్ నుంచి మీకు కొంచెం సజెషన్స్ ఇస్తాను. హాయ్ అన్న, మీకు వాట్సాప్ యాప్ చాలా మెసేజ్లు చేశాను కానీ రిప్లై ఇవ్వడు. నాకు చెప్తున్నాను కదండి, ప్రీవియస్గా కొంచెం హెల్త్ కండిషన్స్ నాకు బాగలేదు, సో దానివల్ల కంప్లీట్ బెడ్ రెస్ట్లో ఉన్నప్పుడు, సో దానివల్ల ఎవరికి రిప్లై ఇవ్వాలా, అట్లని చెప్పి ఎవరి నెంబర్ని బ్లాక్ చేయాలా, అట్లని చెప్పి వాట్సాప్ డిలీట్ చేయాలా, అలాగే ఉంచేసాను. సో రిప్లై ఇవ్వలేకుండా పోయా. ఈ గత ఒక 5-6 నెలలుగా మన కండిషన్స్ పర్వాలేదు, నడవగలుగుతున్నాము, మాట్లాడగలుగుతున్నాము, కూర్చోగలుగుతున్నాము, మన పని మనం చేసుకోగలుగుతున్నాము. ఆ సిచ్యువేషన్లో ఉండడం వల్ల ఆ రిప్లై కూడా మెల్లిమెల్లిగా ఇస్తున్నాము, కానీ ఎక్కువగా ఇవ్వలేకపోతున్నా. సో ఇప్పుడు సపోర్ట్ తీసుకొని కొంచెం ఫాస్ట్గానే ఇస్తున్నా. ఈ ఒకవేళ ఈరోజు మీకు రిప్లై రాకపోయింది అనుకోండి, ఒక 2 డేస్ ఆగి మళ్ళీ పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు మీరు మెసేజ్ చేస్తారు, వెంటనే ఇంకొక మెసేజ్ చేస్తారు, మీకు రిప్లై ఇచ్చే లోపల వేరే వాళ్ళు ఒక 10 మంది చేస్తుంటారు కదా, వాళ్ళ మెసేజ్ పైకి వచ్చేస్తుంటే మీ దగ్గర కిందకి వెళ్ళిపోయి ఉంటుంది, వాళ్ళకి మళ్ళీ రిప్లై ఇచ్చే ముందుకు మీ దగ్గరకు వెళ్ళిపోతుంది. సో అట్లని చెప్పి ఒకసారి రిప్లై ఇచ్చి వదిలేసి ఏమి ఉండదు, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను, ఓకేనా? తప్పుగా అనుకోవద్దండి. సో ఇక్కడ నుంచి రెగ్యులర్గా ఉంటాం, ఓకేనా? I have CS center, I want Aadhaar center. So ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? రిప్లై లేదు, రంగముండి గాజువాక మండలం ఆధార్ సెంటర్ చెప్పాను కదండి, రిప్లై లేదు అంటే ఇన్ని రోజుల పరిస్థితి అది, ఇప్పుడు పరిస్థితి వేరు, ఓకేనా? ఆధార్ సెంటర్ కావాలి సార్. ఆధార్ సెంటర్ తెలంగాణ వాళ్ళకైతే బ్యాంక్స్లో, పోస్ట్ ఆఫీస్లో అయితే లేదు, కానీ బ్యాంక్స్లో కొన్ని గవర్నమెంట్ సెక్టర్స్లో అయితే వస్తున్నాయి, ఆధార్ సెంటర్స్ అయితే ఇస్తున్నారు. సో ఆ లిస్ట్ కావాలంటే నేను మన టెలిగ్రామ్లో కానీ వాట్సాప్ ఛానల్లో కానీ పోస్ట్ చేస్తా. సో నేను మన టెలిగ్రామ్ ఛానల్, వాట్సాప్ ఛానల్ అనేది కూడా మనకి ఇక్కడే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, వాటిలో జాయిన్ అవ్వండి, ఓకేనా? సో నేను పోస్ట్ చేస్తాను కంపల్సరీ. సో ఏపీ వాళ్ళకి మాత్రం ఏంటంటే సిఎస్సి ఉన్న వాళ్ళకి యూసీఎల్, శిశు ఆధార్ వస్తున్నాయి, అవి మనం తీస్తామని చెప్పలేం కానీ సో ఎలా ఏంటనేది చేసేదానికి మీకు సలహాలు అయితే ఇవ్వగలుగుతాను, ఓకేనా? ఎలా చేయాలి, ఏంటి అప్రోచ్, ఎవరిని అప్రోచ్ అవ్వాలనేది, సో ఇస్తే ఎంత త్వరగా వస్తాయి అనేది కూడా అది చెప్పగలుగుతాను.
ఓకే సార్, తిరుపతిలోకి ఎక్కడ రావాలి? మీ సమస్య ఏంటో చెప్తే నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అయితే దాన్ని బట్టి నేను మీకు డీటెయిల్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? నా అడ్రస్ ఎక్కడనేది నాది ఆన్లైన్ ఆల్రెడీ నా అడ్రస్ మొత్తం అంతా గూగుల్స్లో కూడా ఉన్నాయి. బట్ మీకు సమస్య ఏంటి అనేది చెప్పి మీరు ఓకే నాకు నేను మీకు పని చేయగలుగుతాను, ఆ పని నా వల్ల అవుతుంది అని అనుకుంటే మీకు నేను డీటెయిల్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. మీరు పలానా రోజు రండి, నేను అందుబాటులో ఉండేదాన్ని బట్టి. అందుబాటులో అంటే నేను బిజీ షెడ్యూల్ ఏం బయట ఏం లేదు, కానీ సో మన కండిషన్స్ కూడా చూసుకొని ఆ రోజు ఎలా ఉన్న పరిస్థితి చూసుకొని మీకు చెప్పగలుగుతా. ఓకేనా? అన్న father date of birth change చేయాలన్నా, ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేయాలన్న లిమిట్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. దానికోసం ప్రీవియస్గా నేను తమ్నైల్ కూడా పెట్టలేదు ఆ వీడియోకి. ఆ వీడియో చూసి ఎలా అనేది చూసి నాకు ఒకసారి వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఆయన స్మాల్ డౌట్, మీరు లైక్స్ నాకు రాలేదు ఇక్కడ, లైక్స్ అలా చాలా మంది కామెంట్ చేస్తాను, చాలా సంతోషం వేస్తుంది. ఇన్ని రోజులు మనము మీతో టచ్లో లేకపోయినా మీరు నాతో టచ్లో ఉండాలని నాకు ఇప్పుడు తెలుస్తుంది కామెంట్స్ చూసి. అలాగే లైక్స్ కూడా ఇచ్చారంటే బాగుంటుందిగా. సో ప్లీజ్ లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ కొంచెం ముందు తీసుకెళ్తే ఎంత పడిపోయింది చూసారా. మన సబ్స్క్రైబర్ బేస్ ఇదే, అసలు 1,53,000 ఉంది, అదే మన సబ్స్క్రైబర్ బేస్. ఒకవేళ నేను రెగ్యులర్గా మీతో టచ్లో ఉండి రోజు వీడియోస్ నేను పెడుతూ ఉంటే సో మనం ఎక్కడికి వెళ్ళి ఉండాలి ఈ పార్టీకి. సో మీరు ఇంకా నుంచి నేను మీతో రెగ్యులర్గా టచ్లో ఉంటా, టచ్లో ఉండడానికి మీ సైడ్ నుంచి నాకు సపోర్ట్ కావాలి. దయచేసి ప్లీజ్ లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ లైక్ చేసి మనం సపోర్ట్ చేయండి. మన టెలిగ్రామ్ ఛానల్ కూడా, sorry WhatsApp channel, Telegram channel కింద డిస్క్రిప్షన్లో ఉంది. సో దాన్ని జాయిన్ అవ్వండి, ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి. ఎటువంటి ఏదైనా పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా ఉన్నా కూడా నేను షేర్ చేస్తాను. సో ప్లీజ్ లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయాలి. సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి. ఒక్క నిమిషం అండి, ఒక చిన్న పర్సనల్ మెసేజ్ ఉన్నది, రిప్లై చేసి మీకు మళ్ళీ లైవ్లో వస్తాను. అన్న స్మాల్ డౌట్, మధు నాయక్ గారు చెప్పండి. యూసీఎల్ చెప్తా అన్నారు మొన్న, నేను లేను అన్న. కాంటాక్ట్ అవ్వండి, రేపటి నుంచి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఈరోజు అంతా సెటప్ చేసుకుంటున్నాను, ఆఫీస్ సెటప్ అంతా కూడా ప్రతి ఒక్కటి చేసుకుంటూ ఉన్నాను. వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఖచ్చితంగా చేస్తాను. నా ఆఫీస్ తిరుపతి అండి, నేను ఉండే తిరుపతి. నా ఆఫీసు హౌస్ అంతా ఇక్కడే, ఓకేనా? సో గ్రౌండ్ ఫ్లోర్లో ఆఫీస్ ఉంటుంది, థర్డ్ ఫ్లోర్లో హౌస్ ఉంటుంది.
ఆఫీస్కి ఎవరు వచ్చినా కూడా నేను కలిసే పొజిషన్లో లేను, అంత బిజీ అని కాదు. సో బట్ ఏంటంటే ఉండే సిచ్యువేషన్లో నేను కలిసే పొజిషన్లో లేను. సర్వీసుల కోసం అయితే మీకు నేను చేయగలుగుతానని ఉంటే ఆ తర్వాత మీకు చెప్తా ఆఫీస్కి రండి అని చెప్పి నేను ఇక్కడ సర్వీస్ మీకు అయితే చేపిస్తాను నేను, ఓకేనా. సో ఆఫీస్కి నేను చెప్తేనే మీరు విజిట్ అవ్వండి, ఓకేనా. ఆధార్ లిమిట్ క్రాస్ బ్రో మీరు చేపిస్తారా ఏమన్నా? లిమిట్ క్రాస్ సంబంధించి ఈ రోజు రేపో లేదంటే ఎల్లుండో కంపల్సరీ వీడియో అయితే వస్తుందండి. సో దానికి సంబంధించిన ప్రతి ప్రొసీజర్ అంతా రెడీ చేసుకుంటున్నాం. ఒక అడ్వకేట్తో కూడా మనం అప్రోచ్ అయ్యి, ఎందుకంటే దాంట్లో అడ్వకేట్తో కూడా కొంచెం వాళ్ళ హెల్ప్ కావాల్సి వస్తుంది దానికి, కొంచెం లీగల్గా చేసేదానికి. ఇల్లీగల్గా చేసేయాలంటే ఈజీగా అయిపోతాయి, బట్ ఎందుకంటే అది రేపు ఎటువంటి రిస్క్ వస్తుందో అది భయం వస్తుంది. సో దానివల్ల మనమైతే ఆ స్టెప్ తీసుకోవడం లేదు. ఇల్లీగల్ అంటే ఇల్లీగల్ కాదు, వేరే స్టెప్స్ పెట్టుకొని చేసుకోవాలంటే. సో కొంచెం జెన్యూన్ మెథడ్లో పోదామని చెప్పేసి మనం ట్రై చేస్తున్నాం. సో నేను చెప్తాను మీకు వీడియో పూర్తిగా మొత్తం సేకరించి డేటా అంతా కూడా దానికి సంబంధించి వర్క్ చేస్తున్నాను, కూర్చొని చేయాలి. సో ప్రతి ఒక్కరు లైక్ చేయండి ప్లీజ్, వీడియోస్ లైక్ చేయాలి మీరు. సో లైక్ చేస్తే <laughs> కొంచెం చెప్తున్నాను కదా, లైక్ చేసా. Thank you Madhunayak గారు, thank you. So sir యాక్చువల్గా my government job has been stucked because Aadhaar limit cross, I need help sir. ఖచ్చితంగా చేద్దామండి, ఖచ్చితంగా చేద్దాం. చాలామంది ఆధార్ లిమిట్ క్రాస్ ప్రాబ్లం ఉండే వాళ్ళు ఉన్నారు, డేట్ ఆఫ్ బర్త్లు కానీ నేమ్ చేంజ్ మార్చేసుకుని అలాంటి వాళ్ళు చాలా మంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అలాంటి వారికి ఆధార్ సస్పెండ్ అయిపోయి ఉంటాయి చాలామందికి. చాలా కొన్ని మిస్టేక్స్, మన ఎవరో మిస్టేక్స్ కాదు, మనం చేసే మిస్టేక్స్ వల్ల ఆధార్ సస్పెండ్ అవుతుంటాయి. అలాంటివన్నీ కూడా మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ అయితే ముందులా అంత ఏం ప్రాబ్లం పెట్టడం లేదు ఆధార్ వాళ్ళు కూడా. సో దానికి సంబంధించిన మన కరెక్ట్ గైడ్లైన్స్ ఫాలో అయితే మన ఆధార్ అనేది ఈజీగా మళ్ళీ బ్యాక్ వస్తున్నాయి. దానికి సంబంధించి కూడా మనం వర్క్ చేస్తున్నాము, చేపిస్తాను ఖచ్చితంగా. సిఎస్సిటీ రీసెంట్గా వచ్చింది అన్న, DigiPay login problem, user front not valid. So కొత్త రీసెంట్ లింక్స్ ఫార్వర్డ్ చేస్తున్నారు చూడండి, మీ గ్రూప్స్ ఫార్వర్డ్ చేస్తున్నారు చూడండి, ఓకేనా. సో నాకైతే డిగిపే లేదు, ఎందుకంటే మనది బీసీ ఉంది మనకి ఎస్బీఐది. సో దానివల్ల మనం డిగిపే వాడడంలా. దానికి సంబంధించిన రీసెంట్ లింక్స్ మళ్ళీ కొత్తగా అప్డేషన్ చేస్తున్నారు చూడండి, ఆ వర్షన్ వాడండి. మీకు మెయిల్కి వచ్చి ఉంటాయి, డిగి మెయిల్కి వచ్చి ఉంటాయి చూడండి మీ డీటెయిల్స్ అన్నీ కూడా. అన్న నేను మీ దగ్గర లాగిన్ తీసుకున్నా కదా, అయినా ఎందుకు వర్క్ కాదు? వర్క్ ఎందుకు కాదు? ఏ లాగిన్ తీసుకున్నారు? ఆధార్ సంబంధించిన యూసర్ లాగిన్ తీసుకున్నారా? అదే వెబ్సైట్ మారింది, సో దాంట్లో చేయాల్సి వస్తుంది. నేను ఆల్రెడీ మీరు నా గ్రూప్లో ఉంటే తెలుస్తుంది, ఎందుకంటే ప్రతి ఒక్కరు పర్సనల్గా మెసేజ్ అయితే చేయలేము కదా. సో అందరికీ ఒకసారిగా తెలియాలని చెప్పేసి తెలుస్తుంటా, మీరు అది ఫాలో అవ్వరు, అలాంటి వారి కోసం మనం చెప్పలేము అంతే, ఓకేనా. వర్క్ అయితే అవుతుంది, ఓకేనా. చూడండి. హాయ్ అన్న, నాకు సిఎస్సి ఉంది, మా ఊరు జబర్దస్త్. హాయ్ అండి, ఆధార్ సర్వీస్ కావాలి, చెప్తానండి, డీటెయిల్స్ అన్నీ చెప్తాను నేను, ఓకేనా. ఆధార్ సర్వీస్ అంటే శిశు ఆధారు అవన్నీ అయితే మీకు సిఎస్సి ఉండే వాళ్ళకైతే ఈజీగా వస్తున్నాయి. ఈజీగా అంటే మీకు కొన్ని టార్గెట్స్ ఉంటాయి, ఆ టార్గెట్స్. వాయిస్ వస్తుందా అండి? వాయిస్ వస్తుందా?
నేను వాక్కుంటున్నా. పాన్ ఏజెన్సీ అయితే మనం ప్రస్తుతానికైతే యూటీ అయితే ఇస్తున్నామండి. ఎన్ఎస్డిఎల్ థర్డ్ పార్టీ ఉంది కానీ అది నేను రెఫర్ చేయను, ఎందుకంటే మీకు ఈ పాన్స్ అవన్నీ చేసుకున్నానికి అవన్నీ మనకు అంత కరెక్ట్ కాదు. థర్డ్ పార్టీ అనేది అసలు మేము రెఫర్ చేయడం లేదు. సో ప్రస్తుతానికి పాన్లో అయితే ఆధార్లో అయితే థర్డ్ పార్టీ ఇస్తున్నాం, కానీ పాన్లో ఏంటంటే కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో అది నేను యూటీ అయితే మీకు ఇప్పిస్తున్నా, యూటీ అయితే ఉంది మన దగ్గర. ఓకే సార్, వస్తుందన్న, thank you, thank you sir. నేను సిఎస్సి సెంటర్ నడుపుతున్నాను, ఆధార్ సర్వీస్ కావాలి, నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఓకే, ఇంకా సో లైక్ చేశారా మీరు? రమ్య, పాస్పోర్ట్ పోలీస్ వెరిఫికేషన్ అయ్యి 7 డేస్ అయింది, పాస్పోర్ట్ ఎన్ని డేస్లో వస్తుంది? పాస్పోర్ట్ మీరు అప్లై చేసినాక మీరు సిటీస్లో ఉంటే, మీ రీజనల్ ఆఫీస్ మీ సిటీస్ అండర్స్లో ఉంటే మ్యాక్సిమం 10 డేస్ లోపల వచ్చేస్తుంది అండి. వెరిఫికేషన్ అయిన లోపల 10 డేస్ కూడా వస్తుంది, ఇంకా త్వరగానే వస్తుంది. సో విలేజెస్లో వాటిలో ఏంటంటే కొంత టైం, ఒక్కొక్క 5 డేస్ 10 డేస్ పడుతుంది. ఫస్ట్ పోలీస్ వెరిఫికేషన్ అయ్యిందన్నాక దాని స్టేటస్ చెక్ చేయండి. పోలీస్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్గా ఫార్వర్డ్ చేశారా అది అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అక్కడ వాళ్ళు జస్ట్ పోలీస్ వెరిఫికేషన్ జరిగినట్టు అని ఉంటే ఇంకా వాళ్ళు ఫైల్స్ అడ్మిట్ చేయనట్టు పోలీస్ వాళ్ళు. సో మీ సైడ్ నుంచి వాళ్ళకి ఇంకా ఏదో అంటే డీటెయిల్స్ ఇంకా కావాలనో లేదంటే ఏదన్నా డేటా లైవ్ కట్ అయిపోయిందా, సో అది ఒకసారి పోలీస్ వెరిఫికేషన్ స్టేటస్ చెక్ చేయండి, అక్కడ తెలిసిపోతుంది మీకు అనేది. సో నాకు సిఎస్సి ఉంది, యూసీఎల్ ఐడి కావాలి. సిఎస్సిలో యూసీఐడి తీసుకుంటే ప్రస్తుతానికి ఏంటంటే జస్ట్ మొబైల్ నెంబర్ అప్డేట్ చేయగలుగుతారండి. బట్ ఏంటంటే ఆ యూసీఎల్ తీసుకొని దానికి స్టాటిక్ ఐపీ ఉండాలి. బట్ మీరు ఆ ల్యాప్టాప్ తీసుకొని ఇంకో చోట పోయి చేసేదానికి అవకాశం లేదు. ల్యాన్తో పెట్టాలి, వైఫై అని కాకుండా ల్యాన్తోనే పెట్టమని చెప్తున్నారు. భవిష్యత్తులో నేమ్ చేంజ్ అవన్నీ వస్తాయంటున్నారు. బట్ అది నాకు తెలిసి శిశు ఆధార్ తీసుకునేది బెస్ట్ అనిపిస్తుంది. ట్యాబ్ ఎత్తుకొని మన మొబైల్ నెంబర్లు ఎక్కడికంటే అక్కడ మార్చి అప్డేట్ చేసి చేసుకోవచ్చు. లేదు ఇంకా పర్సనల్ కాంటాక్ట్ ఉంటే చెప్తాను, ఇంకా కొన్ని విషయాలు చెప్తాను. సిఎస్సి సెంటర్ ఎలా ప్రారంభించాలి మనం దాని గురించి కాన్సెప్ట్ వీడియోస్ చేస్తానండి, ఆల్రెడీ చేస్తున్నాను. అదే అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఏ టాపిక్ కావాలి నాకు అనేది మీతో ఒకసారి చర్చిద్దాం, మీ సలహాలు తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నా. మనం ఎలా వీడియోస్ మళ్ళీ ఎలా స్టార్ట్ చేద్దాం, మళ్ళీ ఆల్రెడీ అన్నీ చెప్పేసా. ఇప్పుడు రీసెంట్గా గవర్నమెంట్ సంబంధించి అప్డేట్స్ చెప్పుకుంటూ పోదామా, మళ్ళీ కొత్తగా మన సిఎస్సి వాళ్ళకి మనం చాలామంది నా సబ్స్క్రైబర్లు ఉండేదంతా కూడా ఏపీ తెలంగాణలో నెట్ సెంటర్ వాళ్ళు, సిఎస్సి సెంటర్ వాళ్ళు, మీసేవ వాళ్ళు ఎక్కువ నా సబ్స్క్రైబర్స్. ముందు మన ఛానల్ ద్వారా చాలామంది నాకు మీరు చెప్పే మెసేజ్ చూస్తున్నా, మీరు మాట్లాడే విధానం చూస్తున్నా చాలా హ్యాపీ అవుతుంది. నా బ్రదర్ మీ సమాచారం బాగుంటుంది, మీ వల్ల మేము కూడా సర్వీసులు చేస్తున్నామని చెప్తూ ఉంటారు. సో అలా మనం ఏదన్నా వీళ్ళకి సంబంధించిన వీడియోస్ అయినా చేద్దామా లేదంటే ఇంకేం చేద్దామని మీరు కూడా కొంచెం సలహా ఇస్తే నేను దాన్ని బట్టి కూడా నేను కూడా ఫర్దర్ స్టెప్ తీసుకుంటా. మీరు ఇవాళ నాకు మీ సలహా ఇవ్వాలి ప్రతి ఒక్కరు కూడా, చూస్తున్న వారందరూ కూడా.
యూటీఐలో తంబ్ ఇంప్రెషన్తో చేయొచ్చా? చేయొచ్చండి. ఇప్పుడు యూటీఐ ఎన్ఎస్ఎల్ రెండు ఈక్వల్ సర్వీసెస్ వచ్చేసాయండి, ప్రతి ఒక్కరు కూడా చేయొచ్చు. Okay, Aadhaar date of birth limit అయిపోయింది బ్రో గోపీకృష్ణ గారు. సో ఒకసారి నాతో కాంటాక్ట్ అవ్వండి, మ్యాక్సిమం వీడియో దానికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ మీరు ఎలా చేసుకోవాలి, లేదా మీరు నాతో కాంటాక్ట్ అయితే నేను చేయించేది ఎలా అనేది ఒక మొత్తం ఒక డేటా అంతా సేకరించాను. అది వీడియోస్ రూపంలో మీకు మ్యాక్సిమం రేపు రిలీజ్ చేస్తాను. ఓకేనా? డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేయాలన్నా లిమిట్ ఉంది, వాట్సాప్ మెసేజ్ చేశానన్నా రాజేష్ గారు ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను, చూస్తాను, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో మీకు లిమిట్ ఉందంటే నేను చేస్తాను. మ్యాక్సిమం మీరు నా దగ్గరికి రావాల్సి వస్తుంది, లేదు నేను మీ దగ్గరికి రావాలంటే అక్కడ లోకల్లో ఎవరైనా ఉన్నారో చూసుకో, మీ ఏరియా బట్టి నేను మీకు కాంటాక్ట్ అవ్వి చెప్తాను. ఎవరన్నా అక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళని పంపించడమా, లేదు మీరు వాళ్ళని కలవడమా అనేది చెప్తాను. లేదు మీరు నా దగ్గరికి వస్తుంటే నేను చేపిస్తాను. ఆధార్ ఎప్పటి వరకు లేని వాళ్ళకి ఎలా చేయాలి? న్యూ అప్డేషన్ తీసుకోవాలి, వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉండాలి. ఎటువంటి డాక్యుమెంట్స్ లేకపోతే రెవెన్యూ సంబంధించిన పంచనామా ఒకటి రెడీ చేయించాల్సి వస్తుంది. ఆ రెవెన్యూ విఆర్ఓ వాళ్ళు రాసి ఎంఆర్ ఆఫీస్ నుంచి ఒక సర్టిఫికేట్ వస్తుంది, దాన్ని తీసుకోవాల్సి ఉంటుంది ఇండియన్ సిటిజన్ అయితే. అవన్నీ వీడియోస్ చేస్తానండి. సాయిరామ్ గారు, సార్ అది 2 ప్యాన్స్ ఉన్నాయి ఎలా? 2 పాన్ కార్డ్స్ ఉంటే ఒకటి సరెండర్ కంపల్సరీ చేయాలండి. సో ఏ పాన్ కార్డ్ చేయాలి ఏంటి అనేది నేను వీడియోస్ చేస్తున్నాను, మన దాంట్లో ఉన్నాయి పాన్ కార్డుకి సంబంధించి వీడియోస్ చూడండి. మ్యాక్సిమం మీరు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా ఉంటే మీరు ఓల్డ్ కార్డు మీరు నడుస్తూ అన్నిటికి లింక్ ఉండి న్యూ కార్డ్ పొరపాటున వస్తే మీరు న్యూ కార్డు సరెండర్ చేసేసండి. లేదు మామూలు పర్సన్స్ అనుకోండి, ఓల్డ్ కార్డు ఉంది, న్యూ కార్డుకి ఆధార్ లింక్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు సరెండర్ ఓల్డ్ కార్డ్ సరెండర్ పెట్టేసి ఆ ఫామ్ తీసుకొని న్యూ పాన్ కార్డు బ్యాంక్ ఎత్తుకెళ్ళి సరెండర్ ఫామ్ అన్ని చూపిస్తే వాళ్ళు మళ్ళీ కేవైసీ అప్డేట్ చేస్తారు, ప్రాబ్లం క్లియర్ అవుతుంది. మ్యాక్సిమం 2 పాన్ కార్డ్స్ ఎవరు పెట్టుకోవద్దండి. సేమ్ నెంబర్ ఉంటే 100 కార్డులైనా పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం. కొంతమందికి అది కూడా డౌట్స్ ఉన్నాయి, మా దగ్గర 3 కార్డ్స్ ఉన్నాయండి, ఫస్ట్ ఒక కార్డు ఫోటో బాగాలేదని మార్చాము, మళ్ళీ ఇంకో కార్డు వచ్చింది, మళ్ళీ ఇంకోసారి సిగ్నేచర్ బాగాలేదని మార్చాము, ఇంకో కార్డు వచ్చింది, మళ్ళీ ఆ తర్వాత ఏదో కార్డు మిస్ అయింది, ఇంకో కార్డు వచ్చింది, మళ్ళీ ఆ కార్డు పాత కార్డు దొరికింది. ఇప్పుడు నా దగ్గర 4 కార్డ్స్ ఉన్నాయి, ఈ 3 కార్డులు సరెండర్ చేయాలంటే ఆ 3 కార్డుల నెంబర్ ఒకటే కదా, దాన్ని సరెండర్ అనరు, అది ఒకే కార్డు లెక్క అది. సో మీరు కరెక్షన్ చేసుకొని మళ్ళీ డూప్లికేట్ కార్డ్స్ తెప్పించుకున్నారు అంతే. అలా కాకుండా ఒక మనిషికి ఒక నెంబర్ కాకుండా 2 నెంబర్లు ఉంటాయి. సో ఫర్ సపోజ్ ఇప్పుడు నాకు ఏ అనే కార్డు ఉంది, ఆ తర్వాత బి అనే కార్డు కూడా ఇంకోటి జనరేట్ అయింది, అప్పుడు మీరు ఏ కార్డు కానీ బి కార్డు కానీ ఏదో ఒకటి సరెండర్ చేయాలి. లేదు నేను నా దగ్గర ఏ అనే కార్డు ఉంది, ఏ అనే కార్డు వల్ల ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చి దాన్ని ఫోటో మార్చుకున్నాను అనుకోండి, మళ్ళీ ఏ కార్డే వస్తుంది. దాంట్లో సిగ్నేచర్ మార్చుకున్నాను అనుకోండి, మళ్ళీ ఏ కార్డే వస్తుంది. నేమ్ కరెక్షన్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్షన్ చేసుకుంటే మళ్ళీ ఏ కార్డే వస్తుంది, దాన్ని మనం సరెండర్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా?
యూడిఐలో తంబ్ ఇంప్రెషన్తో చేయొచ్చండి. ఓకేనా? చైల్డ్ ఆధార్ సర్వీస్ కావాలి సార్, నాకు సిఎస్సి ఐడి ఉంది సార్, మీరు ఏమైనా Aadhaar mobile number link and child Aadhaar service మీరు ప్రొవైడ్ చేస్తారు? మనం ప్రొవైడ్ చేస్తున్నాం, బట్ మీకు శిశు ఆధార్ తీసుకోవడం ఇంకా బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు ఇస్తున్నారు కదా సిఎస్సి ఉండే వాళ్ళు, వాళ్ళకి కొంచెం చిన్న చిన్న టార్గెట్స్ ఇస్తున్నారు. మీ డిఎంతో ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, డిస్ట్రిక్ట్ మేనేజర్తో. సో వాళ్ళకి కూడా ఇప్పుడు ప్రెజర్ ఫుల్గా ఉంది. సో ఐడీస్ అయితే ఇస్తున్నారు. మీరు రెగ్యులర్గా ట్రాన్సాక్షన్ చేస్తున్నారా, మీకు ఈజీగా వస్తాయి. చూడండి, బర్త్ సర్టిఫికేట్ మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. సో కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి, మ్యాక్సిమం రిప్లై ఇస్తాను. ఆధార్ నేమ్ కరెక్షన్కి బర్త్ సర్టిఫికేట్ లేకపోతే మైనస్కి ఏం చేయాలి? స్కూల్ నుంచి సర్టిఫికేట్స్ కావాలి, రెవెన్యూ నుంచి సర్టిఫికేట్స్ కావాల్సి వస్తుంది. ఓకేనా? లైవ్ క్లారిటీగా వస్తుందా రాలేదా? సో లైక్స్ చేయండి ప్లీజ్, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ రిప్లై ఇస్తలేదంటే మీరు ఫస్ట్ నుంచి చూసుంటారు, ఈ లైవ్ ఇప్పుడే చూసుంటారు. సో నేను రిప్లై ఇవ్వలేదంటే ఇన్ని రోజులు ఇవ్వలేదు, కొంచెం పరిస్థితుల వల్ల ఇవ్వలేదు, ఇక ఇస్తాను అని చెప్తున్నాను. సో ఇక ఇచ్చేది కూడా వెంటనే రిప్లై అయితే కూడా రాదు, ఎందుకంటే కొన్ని వేలల్లో ఉన్నాయి మెసేజ్లు, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. సో లేట్ అవుతుంది, ఈరోజు కాకుండా రేపైనా మీకు రిప్లై ఇస్తాను, రేపు కాకుండా ఎల్లుండైనా మీకు కంపల్సరీ రిప్లై ఇస్తాను. వెంట వెంటనే కూడా మనం చాట్ కూడా చేయలేము, ఎందుకంటే ఇప్పుడు మీకు మెసేజ్ చేస్తాను, రిప్లై ఇస్తాను, మీ బ్యాక్ వచ్చి ఇంకో రిప్లై చేయ లోపల మీ మెసేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది, అప్పుడు ఒక 10-20 మెసేజ్ పైన వచ్చి ఉంటాయి, వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి కదా. సో అలా ఓకేనా. మనతో సర్వీస్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో చూసారో వాళ్ళ కాంటాక్ట్స్ని ఫీడ్ చేసుకొని వాళ్ళని సపరేట్గా నేను పిన్ చేసి పెట్టుకుంటా, బ్రాడ్కాస్ట్లో పెట్టుకుంటా. అలాంటి వారికి మళ్ళీ రెగ్యులర్గా ఇచ్చేస్తుంటాము. ఓకేనా. రిప్లై ఇవ్వకపోవడం అంటూ ఏం లేదండి. సో చాలామంది కొంతమంది అర్థం చేసుకున్న వాళ్ళు ఓకే, అర్థం చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వారికి కూడా నేను నెంబర్స్ని బ్లాక్ చేయలేదు. ఓకేనా. కొంతమంది ఏదేదో మాట్లాడుతుంటారు, మనం రిప్లై ఇవ్వలేదనేసి, మరి ఎందుకు పెట్టావు వాట్సాప్, ఎందుకు పెట్టావు సర్వీసులు ఎందుకు చెప్తున్నావు, ఏదేదో చెప్తూ కొంచెం మాట్లాడుతుంటారు అర్థం కాని వాళ్ళకి. అలాంటి వారు మాట్లాడినా కూడా వాళ్ళకి నేను బ్లాక్ చేయాలి, ఎందుకంటే ఏదో ఒక రోజు వాళ్ళు మన గురించి తెలుసుకొని, మన వీడియోస్ కింద కామెంట్స్ చూసో ఏదో ఒకటి చూసుకొని మన సర్వీస్ గురించి తెలుసుకొని ఆ రోజు మళ్ళీ మన దగ్గరికి వస్తారని చెప్పేసి నేను ఎవరిది బ్లాక్ చేయాలి. విసిగిస్తూ ఉంటారు చూసారా, ప్రతిసారి వీళ్ళు చెప్పిన ఎన్ని మూర్ఖులు ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళది నేను బ్లాక్ చేస్తాను. మ్యాక్సిమం నేను బ్లాక్ చేయను. కొన్ని వేలల్లో ఉన్నాయి వాట్సాప్ సంబంధించి, యూట్యూబ్ సంబంధించిన నెంబర్ ద్వారా మనకి. ఆ దాంట్లో మ్యాక్సిమం నేను బ్లాక్ చేసింది ఒక 5-6 నెంబర్స్ బ్లాక్ లిస్ట్లో ఉంటాయి అంతే, మిగతా ఎవరిది బ్లాక్ చేయాలి నేను. సో చాలా మెసేజ్ చేశానంటే చెప్తున్నాను కదండి, 1 ఇయర్గా నేను వాట్సాప్ జోలికి పోవాలా. నేను అప్పుడు కంప్లీట్ బెడ్ రెస్ట్లో ఉన్నాను. నా వీడియోస్ చూడండి ఓల్డ్ది. సో అప్పుడు నాకు హెల్త్ కండిషన్ బాగాలేక నేను కంప్లీట్గా బెడ్ రెస్ట్లో ఉన్నాను, అది పరిస్థితి.
UTI PAN card agency amount ఎంతన్నా? యూటీఐ మనము మన దగ్గర తీసుకునే దానికి ఏంటంటే మినిమం 20 కూపన్స్ పర్చేస్ చేయాలండి. అలాంటి వారికి ఐడి ఇస్తున్నారు. సో ఒక్కొక్క కూపన్ 107 గవర్నమెంట్ రూల్ ప్రకారం 107 రూపీస్ పడుతుంది మీకు. సో నాకు కొంతమందికి రిటైలర్ ఐడీస్కి అయితే, డిస్ట్రిబ్యూటర్ ఐడీలకి కొంచెం అమౌంట్ ప్రైస్ తగ్గుతుంది. సో అలా మీరు ఒక 20 కూపన్స్ తీసుకోవాలి. 20 కూపన్స్ పర్చేస్ చేసుకుంటే ఆ 20 కూపన్స్ మీరు పాన్ కార్డ్స్ చేసుకోవచ్చు, మీ దాంట్లోనే ఉంటుంది. ఆ తర్వాత కావాలంటే మీరు ఒక్కొక్క కూపన్ 2 కూపన్ అనేది మీరు ఆ తర్వాత మీ ఇష్టం. లాగిన్ ఫస్ట్ తీసుకునే వారికి లిమిట్స్ పెట్టారు కనుక మినిమం 20 కూపన్స్ మీరు పర్చేస్ చేయాలి. ఓకేనా? సో అది ఐడి కాస్ట్ వచ్చి 500 రూపీస్ ఉంటుంది మన దగ్గర. అన్న డేట్ ఆఫ్ బర్త్ లిమిట్ అన్న ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. శ్రవంతి గారు అన్న బర్త్ సర్టిఫికేట్లో ఫాదర్ నేమ్ చేయించారు. బర్త్ సర్టిఫికేట్ కరెక్షన్స్ ప్రస్తుతానికి మనం ఆగున్నాయండి, చేస్తాం, మనం ఆ సర్వీస్ కూడా చేస్తాం, కొంత టైం పడుతుంది. నేను ఏది ఉన్నా కూడా మన వాట్సాప్ గ్రూప్ సారీ ఛానల్ ఉంది కదా, కింద డిస్క్రిప్షన్, మన వీడియో కింద డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తే మీకు అక్కడ నా టెలిగ్రామ్ ఛానల్, మన వాట్సాప్ ఛానల్ ఉంటుంది. ప్రతి ఒక్కరు అక్కడ జాయిన్ అవ్వండి. నేను ఏ ఇన్ఫర్మేషన్ అయినా ఫస్ట్ నేను వాటిలో పోస్ట్ చేసేస్తాను. ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉన్నది, నేను ఈరోజు ఏదైనా ప్రాబ్లం ఉంటే అక్కడ పోస్ట్ చేస్తుంటాను. నేను అందుబాటులో లేకపోతే తప్ప అక్కడ మిగతా అంతా నేను అక్కడ పర్సనల్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనా? సార్ అడ్రస్ చేంజ్ చేయాలి, డాక్యుమెంట్స్ ఏం కావాలి? ఆధార్లో అడ్రస్ చేంజ్ చేయాలంటే ఓటర్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, బ్యాంక్ పాస్బుక్ కానీ, వాటర్ బిల్లు కానీ, ఇక హౌస్ ట్యాక్సెస్ కానీ, గ్యాస్ బిల్ ప్రీవియస్ 3 మంత్స్ లోపల ఉండేది కానీ, గ్యాస్ బుక్ కానీ, ఒక లేదు ఇవేమి లేకపోతే గెజిటెడ్ లెటర్ పెట్టినా కూడా అవుతాయి. మనం ఆ సర్వీస్ కూడా మనం కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఓకేనా? మీ దగ్గర డాక్యుమెంట్స్ లేకపోయినా కూడా, అంటే మనం ఇల్లీగల్ ఏం కాదు, మనం కూడా గెజిట్ చేపించి ఆ డాక్యుమెంట్స్ కూడా చేపిస్తున్నాము. సో ఓపెన్గానే చెప్తున్నా, సో దాంట్లో ఏమి ఫేక్ చేసేటువంత ఏమి ఉండదు మంది. అన్న మీరు నాకు యూజీ లాగిన్ ఇచ్చారు కానీ నాకు ఆధార్ వర్క్ కావడం లేదు, కానీ వాట్సాప్ మెసేజ్ చేశాను, మీరు రిప్లై ఇవ్వలేదు. యూజీ లాగిన్ మెసేజ్ చేస్తా రిప్లై లేదు అన్న. నేను కళ్యాణ్ రుద్ర గారు మీకు ఇప్పటికి నేను చెప్పాను, ఇప్పటికే చెప్పా. సో వాట్సాప్ రిప్లై ఇవ్వలేదంటే మీ మీద కక్షో లేదంటే మీరేదో నాకు శత్రువు అని కాదండి. నేను ఒక వారం రోజులుగా లేను, బయట వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కొన్ని అక్కడ స్ట్రక్ అవ్వడం వల్ల జరిగింది. సో